గుంపుల మానేరు నది ఒడ్డున చెక్ డ్యామ్ను, కానీ ఎన్నో ఎకరాలకు ఉపయోగపడే చెక్ డ్యామ్ మాకెంతో గుడికి, రామభద్ర గుడికి కూడా వాటర్ సోర్సెస్ బాగున్నాయి. దీని కింద పొలాలు కూడా దాదాపు 6,000 7,000 ఎకరాలు కూడా రైతులు బాగుపడేది. కట్టిందని దుండగులు ఈ ఇసుక మాఫీ వల్లనే, ఇసుక మాఫీ వాళ్ళే దీన్ని కూలగొట్టినని బహుఘోటంగా మేము చెప్పడం జరుగుతుంది.
నా పేరు మాదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. నా గ్రామం శంభునిపల్లి. నేను రైతును. నాకు దీని కింద 6 ఎకరాల పొలం ఉన్నది. ఎవరో దుష్ట శక్తులు అని అంటున్నారు. అది మేము నిర్ధారించేది కాదు, పై వాళ్ళు నిర్ధారించాలి. కానీ దీన్ని యుద్ధ ప్రాతిపదికన మళ్ళా పునర్నిర్మాణం చేసి రైతులకు అందుబాటులో తేవాలని గవర్నమెంట్ కోరుతుంది.
నా పేరు వీరంనేని పరశురామరావు. నేను జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిని. నిన్న రాత్రి గుంపుల మన శమురుపల్లి రెఫరెన్స్ కాలనీ వద్ద నిర్మించినటువంటి చెక్ డ్యాంను గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని బ్లాస్టింగ్ చేసి కూలగొట్టడం జరిగింది. ఎందుకు చెప్తానంటే అంత పెద్ద ఫ్లో వాటర్ వచ్చినా కూడా చెక్ డ్యామ్ గింత కూడా చెక్కు చెదరకుంటున్నది ఇది. దీన్ని కారకం రైతులు దాదాపు 5,000 ఎకరాలకు రైతులకు ఉపయోగపడేటువంటి చెక్ డ్యాంను ప్రభుత్వం నిర్మిస్తే దీన్ని కావాలని ఇసుక మాఫియా వాళ్ళు ఇది 100% ఇది చేసిన పనే. కాబట్టి తక్షణమే వారి మీద కఠిన చర్యలు తీసుకొని వారిని కటకటాలకు పంపించాలని మేము హెచ్చరించడం జరుగుతుంది.